నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా బోగోలు మండలం మంగమూరులో ఉన్న వనమిత్రాలో కావలి ఆర్యవైశ్య అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, పెనుగొండ పీఠాధిపతి శ్రీ శ్రీ బాలస్వామీజీ గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కలు నాటారు. కార్తీక వన సమారాధన ఈ మాసంలో జరుపుకోవడం ఎంతో ప్రతిష్టమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆర్యవైశ్య సోదరి సోదరీమణులు పాల్గొన్నారు.
మన కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్తీక వన సమారాధనకు విచ్చేసినటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు గారికి, కావ్య కృష్ణారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్తీక సమారాధనకు విచ్చేసిన మన ప్రియతమ నేత సుస్వాగతం.
ఈరోజు మహాలింగార్చన, రుద్రాభిషేకము, బిల్వపత్రార్చన, అలాగే దీపార్చన మొదలగు విశేషమైన కార్యక్రమాలు నిర్వహించారు. కాశీ నుండి తీసుకొచ్చిన నర్మద బాణలింగమునకు మాటలు రావు, ఎందుకంటే అందరూ ఏదో చెప్తుంటారు సహజంగా, లేకపోతే ఏదైనా రాసుకోను అప్పుడు చూసి చదవడానికి కూడా కష్టపడతారు. కానీ నిజంగా కావలి ఈ ప్రాంతం శాసనసభ్యుల వారి వరకు నిజంగా కార్తీక మాసము పరమాత్మ యొక్క ఆవిర్భావం గురించి ప్రవచనకర్తలాగా ఆయనే ప్రవచనం చెప్పేశారండి. వారు నిజంగా గొప్ప విషయం అన్నమాట. నిజంగా భగవంతుడు వారికి ఇచ్చిన వరం. నిజంగా ఆయన గురుస్థానంలోనే ఉండి విద్యార్థిని విద్యార్థులకు విద్య చెప్పేవారని చెప్పని నాకు రమేష్ గారు చెప్తూ ఉండేవారు అనమాట. ఎందుకంటే ఆ స్థానం ఉంది కాబట్టి ఆ వాక్ ఉందండి. అటువంటి వాగ్దేవి ఇంకా విశేషంగా అనుగ్రహించాలని కోరుకుందాం. అది కూడా వాగ్దేవి నక్షత్రం, ఇంకా అంతకంటే కావాలి సరస్వతి అమ్మవారి నక్షత్రం అంట. నిజంగా అది గొప్ప విషయం అన్నమాట. కాబట్టి వ్యవహారికంగా బాలస్వామి నక్షత్రం, వ్యవహారికంగా చూస్తే కూడా మూలా నక్షత్రం. అంటే అటువంటి సరస్వతి దేవి కృప.
ఎప్పుడు ఆయన ఎదురు చూస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలు అయితే స్టార్ట్ అవబోతున్నాయి. సో చిన్నారులందరూ కూడా సిద్ధంగా ఉండాలి. మీరు కనీసం దండం కూడా పెట్టుకోలేదండి.
ఎవరు స్టేజ్ ఎక్కద్దు ప్లీజ్.
సాధయామి రోచమానాన్ సాధయామి యజస్రాన్ సాధయామి
ఓం నమ శివాయ, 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 హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం.
ధనాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః.
సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
నమః, హిరణ్యాయ నమః.
అమృతేనావృతాంబరే తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదః.
ఇక్కడికి విచ్చేసిన వైశ్య సోదరులందరికీ కూడా కార్తీక మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కార్తీక మాసం, మాఘమాసం రెండు కూడా పవిత్రమైన మాసాలు. ఈ మాసాల్లో ముఖ్యంగా కార్తీక మాసం శివార్చనకు, శివుని ఆరాధనకు పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసం నందు మన వైశ్య సోదరులందరూ కూడా ఒక మంచి వాతావరణంలో ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడిగా తటవర్తి రమేష్ గారు ఒక కొత్త వరవడికి నాంది పలుకుతూ వ్యయ ప్రయాసలు ఓర్చుకొని ఈరోజు గెలిచిన అధ్యక్షుడైన రోజు నుంచి నిరంతరం కూడా నెలకు ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఆర్యవైశ్య సోదరుల యొక్క గొప్పతనాన్ని, వాళ్ళ విలువలను సమాజానికి తెలియజేస్తూ దైవానికంగా, సేవాపరంగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ రాష్ట్రంలో కావలి ఆర్య సోదరుల యొక్క యూనిటీ, ఆర్య సోదరుల యొక్క క్రమశిక్షణని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసే విధంగా కావలి సోదరులు నిర్వహిస్తున్నందుకు కావలి ఆర్య సోదరులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, నిజంగా ఈ మాసం శివుడికి ప్రీతిపాత్రమైన మాసం. అందుకే సనాతన ధర్మంలో శివంతో పుట్టినటువంటి మన జన్మ, శివం నుంచి బిందువు, బిందువు నుంచి నాదం, నాదం నుంచి ఈ పరమేశ్వరం, పరమేశ్వరం నుంచి ఈశ్వరుడు, ఈశ్వరుడు నుంచి విష్ణువు, విష్ణువు నుంచి బ్రహ్మ, బ్రహ్మ నుంచి ఆత్మ, ఆత్మ నుంచి ఆకాశం, ఆకాశం నుంచి గాలి, గాలి నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు, నీటి నుంచి ఉద్భవించింది మన భూమి. ఈ పంచభూతాల సాక్షిగా ఈ సృష్టి ఉద్భవిస్తే, ఈ ఉద్భవించినటువంటి సృష్టిలో ఈరోజు మనకు అన్నాన్ని అందించటానికి అన్ని రకాల ఔషధాలు పుడితే, మనిషి జన్మలో అన్నిటికంటే గొప్ప జన్మగా మన అవతారం ఎత్తితే, 84 లక్షల జీవరాశులు పుడితే, పుట్టిన జీవరాశుల్లో ఒక్క మనిషికే మాట్లాడే హక్కును కల్పించి మిగతా జీవరాశులన్నింటినీ చెట్ల రూపంలో, గుండె అంటే గుడ్ల రూపంలో కానీ, గర్భం నుంచి కానీ, శరీరం నుంచి కానీ, భూమి నుంచి కానీ ఉద్భవించినటువంటి అన్నీ కూడా 83,99,999 జీవరాశులు ఒక్క మనిషి కోసం పనిచేస్తున్నాయి. వాటన్నింటినీ సద్వినియోగం చేసుకోమని దేవుడైన ఈశ్వరుడు, విష్ణువు అందరూ కలగలిపి మనకి ఈ సృష్టినిస్తే.